దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ గుడ్ ఫ్రైడే ఆరాధనకి కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరిట శుభాభివందనాలు తెలియచేస్తున్నాము. అయితే మూడవ మాట ఏంటనంటే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో రాయబడింది. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. దేవుడి మాట ద్వారా మనందరితో మాట్లాడును గాక. ఆమేన్. అయితే ఈ వాక్యాన్ని మనం పరిశీలన చేసినట్లయితే యేసు ప్రభువారు సిలువ మీద ఉన్నారు. సిలువ మీద పలికిన మాటల్లో మూడవ మాట ఏంటనంటే, అమ్మా ఇదిగో నీ కుమారుడు, శిష్యునితో ఇదిగో నీ తల్లి అని చెప్తున్నారు. ఇంగ్లీష్లో చూసినట్లయితే woman behold your son, with disciple behold your mother. మనం ఆలోచించి ఈ ఈ మాటను, ఈ మూడవ మాటను ధ్యానించినట్లయితే అసలు ఎందుకు యేసు ప్రభు వారు సిలువ మీద పలికిన విలువైన మాటల్లో ఈ మాట మాట్లాడవలసి వచ్చి ఉన్నది? ఆయన ఆఖరి గడియలో ఉన్నారు కదా, ఆయన ఆఖరి క్షణాల్లో ఆయన మాట్లాడిన విలువైన మాటల్లో ఎందుకు ఈ మాటను పలికారు, అసలు ఎందుకు ఈ మాటను పలికారు అని ఆలోచిస్తే ఇక్కడ మనకి ఈ మాట యొక్క ఆంతర్యాన్ని గమనించినట్లయితే ఈ మాటలో ఒక బాధ్యత అనేది కనపడుతుంది. హల్లెలూయా. అమ్మ ఇదిగో నీ కుమారుడు అని ఒక బాధ్యత వ్యక్తమైన మాటను అక్కడ మనకి తెలియచేస్తున్నారు. ఇక్కడ మనం ఆలోచించినట్లయితే నిర్గమకాండము ఇరవై అధ్యాయము పన్నెండవ వచనంలో తండ్రి అయిన దేవుడు యెహోవా దేవుడు మోషేకు పది ఆజ్ఞలు ఇచ్చారు. ఆ పది ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఏంటి? నీవు దీర్ఘాయుష్మంతుడు వగినట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. మనం దీర్ఘాయుష్మంతుడిగా ఉండాలంటే మన తండ్రిని కానీ మన తల్లిని కానీ సన్మానించాలి లేదా గౌరవించాలని మనకి ఒక ఆజ్ఞ అనేది ఇవ్వబడింది. అయితే ఆ ఆజ్ఞను యెహోవా దేవుడు మోషేకి ఇచ్చినట్లుగానే సిలువ మీద ఆఖరి క్షణాల్లో ఆ ఆజ్ఞను అక్కడ నెరవేరుస్తున్నట్లుగా మనకి కనబడుతుంది. హల్లెలూయా. తన తల్లి పట్ల ఉన్న గౌరవాన్ని, సన్మానాన్ని లేదా తన బాధ్యతను అక్కడ యేసు ప్రభు వారు కనుపరుస్తున్నారు. అప్పటికే యోసేపు మరణించాడు. ఆమె ఒక విధవరాలిగా జీవిస్తుంది. ఆమె వయసు కూడా యాభై సంవత్సరాలకు పైబడి ఉన్నది. ఆ పరిస్థితిలో సిలువ మీదేమో తన ప్రియమైన కుమారుడు మరణానికి చేరువలో ఉన్నాడు. ఈ సమయంలో తర్వాత ఆయన కుమారుడు ఆమె కుమారుడు మరణించిన తర్వాత ఎవరు ఆమెను పోషిస్తారు లేదా ఎవరు ఆమెను చేర్చుకుంటారు అని ఆమె హృదయ వేదనతో ఉన్నప్పుడు అక్కడ ప్రియమైన కుమారుడైన యేసు ప్రభువారు తన బాధ్యతను కనుపరుస్తున్నారు. ఇక్కడ మీరు ఆగి ఆలోచించినట్లయితే క్రైస్తవ సమాజంలో లేదా లోకంలో బైబిల్ చదివిన ప్రతి ఒక్కరికి ఈ సిలువ ధ్యానంలో ఏడు మాటలు విన్న ప్రతి ఒక్కరికి ఒక ఆలోచన అనేది వస్తుంది, లేదా ఒక డౌట్ అనేది వస్తుంది. ఎందుకు యేసు ప్రభువారు తన తల్లి బాధ్యతను యోహానుకు అప్పగించారు? యేసు ప్రభు వారికి సహోదరులు ఉన్నారు కదా, అంటే ఆయన తల్లికి తనగాక ఇంకా నలుగురు కుమారులు ఉన్నారు కదా, ఎందుకు యోహానుకి అప్పగించారు అనే ప్రశ్న ప్రతి ఒక్కరి హృదయంలో మెదులుతుంది. అయితే ఈ ప్రశ్నకు సమాధానం ఎక్కడ ఉన్నదంటే యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఐదవ వచనంలో మనకు కనపడుతుంది. యోహాను సువార్త ఏడవ అధ్యాయము ఐదవ వచనం, ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసముంచలేదు. ఈ వాక్యం ద్వారా మనకి వస్తున్న సమాధానం ఏంటంటే యేసు ప్రభు వారి సహోదరులకు కూడా ఆయనను విశ్వసించలేదు, ఆయన దగ్గరగా నిలబడలేదు. మనం ఆలోచిస్తే యేసు ప్రభు వారు సిలువ మరణానికి అప్పగించబడి పునరుద్ధానుడై తిరిగి లేచిన తరువాత వారందరూ విశ్వసించారు. హల్లెలూయా. ఇక్కడ మనకి నేర్పిస్తున్న పాఠం ఏంటంటే వారు యేసు ప్రభుని పునరుద్ధానం తర్వాత నమ్మారు, విశ్వసించారు. ఇంకా యోహానుకే ఎందుకు ఈ బాధ్యత అప్పగించారంటే యోహాను తప్ప ఆ తల్లి దగ్గర మరొక శిష్యుడే గాని మరొక సహోదరుడే గాని అక్కడ నిలబడి ఉండలేదు. హల్లెలూయా. ఇక్కడ మనం ఆలోచించినట్లయితే ఇద్దరు వ్యక్తులు సిలువ యొద్ద నిలబడి ఉన్నారు. అందుకే ఈ మాటను పలికారు, అమ్మా ఇదిగో నీ కుమారుడు, శిష్యునితో ఇదిగో నీ తల్లి అని. తల్లి ఏమో తన ప్రియమైన కుమారుడు మరణపు అంచుల్లో ఉన్నాడు. ఆ మరణపు అంచుల్లో ఆ గాయాలు చూస్తూ హృదయ వేదనతో అక్కడ నిలిచి చూస్తుంది. రెండవ వ్యక్తి యోహాను. యోహాను అప్పటి వరకు యేసు ప్రభు వారి ప్రాణ స్నేహితుడిగా ఆయన గుండె చప్పుడు వింటూ ఆయన రొమ్మున ఆనుకున్న వ్యక్తిగా మనకు కనపడతాడు. ఆయన రొమ్మున ఆనుకొని గుండె చప్పుడు విన్న ఆ యోహాను ఆ స్వరం మోగబోతుందని, ఆ గుండె చప్పుడు దూరం అవుతుందని, నేను ఎవరిని ఆశ్రయించాలన్న వేదనతో అక్కడ నిలబడి ఉన్నాడు.
మనం ఇక్కడ ఆలోచిస్తే ఇద్దరు వ్యక్తులు గాయం ఒకటే. తల్లి గాయమేమో తన ప్రియమైన కుమారుని దూరం అయిపోతున్నందుకు, యోహాను గాయమేమో తన ప్రాణ స్నేహితుని పోగొట్టుకుంటున్నందుకు. అయితే దీనికి ముందు మనం ఆ బ్యాక్గ్రౌండ్ టైమింగ్ మనం ఆలోచిస్తే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో ఇలాగు రాయబడింది. సైనికులు యేసును సిలువ వేసిన తరువాత ఆయన వస్త్రములు తీసుకొని ఒక్కొక్క సైనికునికి ఒక్కొక్క భాగం వచ్చినట్లు వాటిని నాలుగు భాగములు చేసిరి. ఆయన అంగీని కూడా తీసుకొని ఆ అంగీ కుట్టు లేక పైనుండి యావత్తు నేయబడింది గనుక వారు దానిని చింపక అది ఎవనికి వచ్చునో అని దానికోసరము చీట్లు వేయదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. వారు నా వస్త్రములు తమలో పంచుకొని నా అంగీ కోసము చీట్లు వేసిరి అని లేఖనము నెరవేరినట్లు ఇది జరిగెను. వాక్యాన్ని మనం ఆలోచించినట్లయితే ఈ లేఖన భాగము ఒక ప్రవచనం యొక్క నెరవేర్పు లేదా లేఖనము నెరవేర్పు. కీర్తనల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఇలాగ రాయబడింది, నా వస్త్రములు వారు పంచుకున్నారు, నా అంగీ కొరకు వారు చీట్లు వేశారనే ఆ భాగం అక్కడ రాయబడింది కనుక ఇక్కడ ప్రవచనం అనేది నెరవేర్పు జరుగుతుంది. బ్రెతోరియం అనే ప్రాంతం నుండి సైనికులు యేసుప్రభు వారిని తీసుకొని వచ్చి గొల్గొతా కొండ మీద సిలువ వేసిన తరువాత ఆయన వస్త్రాలు, ఆయన మీదనున్న వస్త్రాలన్నీ తీసి నాలుగు భాగాలు చేశారు. ఆ నాలుగు భాగాలు వారు పంచుకున్నారు. అయితే ఆ వస్త్రముల తర్వాత అంగీని తీసినప్పుడు ఆ అంగీ ఎలా ఉందంటే కుట్టు లేక అంగీ ఉన్నది. సాధారణంగా మనం ఆలోచిస్తే యాజకునికి అంగీని ఎవరు బహుకరిస్తారు? సమూయేలు భక్తుడికైతే హన్నా, తన తల్లి అయిన హన్నా ఏటేటా ఒక అంగీని నేసి తీసుకువెళ్ళి ఇచ్చేది. అలాగే యేసు ప్రభు వారు వేసుకున్న ఆ అంగీ తన తల్లి ప్రేమతో నేసి ఆ అంగీని ఆయనకి బహుకరించింది గనుక సిలువపై ఆయన వేలాడుతున్నప్పుడు ఆ అంగీ కొరకు చీట్లు వేస్తున్నప్పుడు ఆమె హృదయం చలించిపోయింది. అప్పుడు ఆమెకి జరిగిన స్టోరీ అంతా గుర్తొస్తుంది. ఏంటనంటే సుమెయోను ప్రవక్త దేవాలయంలోనికి ఎనిమిదవ దినమున్న దేవాలయంలోనికి యేసు ప్రభు వారిని తీసుకువెళ్ళినప్పుడు అక్కడ జరిగిన ప్రవచనం లేదా అక్కడ జరిగిన మాటలు ఆమెకి గుర్తుకు వస్తున్నాయి. మనం చదివినట్లయితే లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో రాయబడుతుంది.
నాదా ఇరవై తొమ్మిది నుంచి చదువుతున్నానండి. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని. యోసేపును ఆయన తల్లియు ఆయనను గూర్చి చెప్పబడిన మాటలను విని ఆశ్చర్యపడిరి. సుమెయోను వారిని దీవించి, ఇదిగో అనేక హృదయాలోచనలు బయలుపడినట్లు ఇశ్రాయేలులో అనేకులు పడుటకును తిరిగి లేచుటకును వివాదాస్పదమైన గుర్తుగా ఆయన నియమింపబడి ఉన్నాడు. మరియు నీ హృదయములోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. ఈ విషయాలన్నీ మరియ తలపోసుకుంటూ ఆమె గుర్తు చేసుకుంటుంది. ఏంటి సుమెయోను ప్రవక్త ఎనిమిదవ దినమున పసి బాలుడైన యేసు ప్రభు వారిని దీవించారనంటే ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు వరకు ఆయన దీవిస్తూ వచ్చారు. ఇంకా తన తల్లి తల్లి అయిన మరియకు యోసేపు కూడా కొన్ని మాటలు చెప్పి వారిని దీవించారు. తరువాత ఒక మాటను అక్కడ తెలియచేస్తున్నారు. ఏంటనంటే అనేకుల హృదయాలోచనలు బయలుపడినట్లు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవును. హల్లెలూయా. ఏంటి ఖడ్గము, అసలు ఏంటి ఇది అని ఆలోచిస్తే, సిలువ మీద యేసు ప్రభు వారు వేలాడుతున్నప్పుడు తల్లి అయిన మరియ అనుభవించే బాధ లేదా ఆ గాయం. ఖడ్గం ఏం చేస్తుందండి? ఖడ్గం వెళ్ళిందంటే అక్కడ దూరం అనేది కలుగుతుంది, అవునా? ఒక ఖడ్గాన్ని లేదా మన కత్తిరిని ఉపయోగించామనుకో అక్కడ గ్యాప్ అనేది వస్తుంది, అంటే దూరం అనేది వస్తుంది. ఇప్పుడు మరియకు తన ప్రియ కుమారుడైన యేసు ప్రభు వారికి వస్తున్న ఆ దూరం గురించి సుమెయోను ప్రవక్త ముందుగానే ప్రవచించాడు. ఆ ప్రవచనాన్ని ఆమె గుర్తు చేసుకుంటూ ఆమె తలపోసుకుంటూ గాయంతో అక్కడ నిలబడి ఉన్నది. ఇంకా అక్కడ రాయబడింది, అనేకుల హృదయ ఆలోచనలు బయలుపడినట్లు ఖడ్గము దూసుకొని పోవును. అనేకుల హృదయాలోచనలు బయలుపడినట్లు ఖడ్గము ఎవరి యొద్దకు దూసుకొని పోయింది? ఆ ఖడ్గము ఎందుకు దూసుకొని పోయిందని ఆలోచిస్తే, యేసు ప్రభు వారు బ్రతికినంత కాలం ఆయన్ని నిన్ను విడిచి మేము ఉండలేమయ్యా, నీవు తప్ప మాకెవరున్నారు, నీవు త్రాగు పాత్రలోనిది మేము త్రాగేదమంటూ, నిన్ను విడిచి నేను ఉండలేను, నీవు నిత్య జీవపు ఊట గలవాడవని పేతురు కావచ్చు, యోహాను కావచ్చు, ఇంకా ఆయన శిష్యులందరూ ఒకే మాట చెప్పేవారు. ఏంటనంటే నిన్ను విడిచి మేము దూరంగా ఉండలేం. కానీ ఎప్పుడైతే ఈ ఖడ్గము దూసుకొని వచ్చిందో, అంటే ఈ సిలువ మరణం వారి ముందుకు వచ్చిందో, అప్పుడు వారు ఏమయ్యారు? దూరంగా పారిపోయారు. దూరం అనేది అక్కడ కనపడుతుంది.
పేతురు ఏమన్నాడు? నిన్ను విడిచి నేను ఉండలేను, నిన్ను విడిచి నేను ఉండలేను అన్న పేతురే ఆయన ఎవరో నాకు తెలియదని బొంకినట్లు మనకి వాక్యం కనపడుతుంది. ఈ హృదయాలోచనలన్నీ ఎప్పుడు బయలుపడతాయి? ఖడ్గం వారి హృదయంలోనికి దూసుకొని పోయినప్పుడే బయటపడతాయి. యోహానుతో ఇదిగో నీ తల్లి అని చెప్పారు కదా, ఆ యోహాను కూడా ప్రాణ స్నేహితుడైన యోహాను కూడా దూరంగా పారిపోయాడు. ఆయన విడిచి ఆ సిలువ మరణం యొద్ద వారు ఉండకుండా పారిపోయారు. ఎందుకనంటే ఈయన శిష్యులు కా కాదా, వీరు వారితో ఉన్నవారు కాదా అని వీరిని కూడా చంపి అలాంటి పరిస్థితి వస్తుందని వారు ముందుగానే తప్పుకుని పారిపోయారు. కానీ ఈ ప్రాణ స్నేహితుడైన యోహాను లేదా ఆయన గుండె చప్పుడు విన్న యోహాను పారిపోయినా కూడా తిరిగి మరలా ఆ సిలువ శ్రమ యొద్దకు తన తల్లి యొద్ద నిలబడినట్లు మనం చూస్తున్నాం. హల్లెలూయా. ఆ గుండె చప్పుడు ధ్వని దూరంగా వెళ్ళనివ్వలేదండి యోహాన్ని. రొమ్ము నానుకొని ఆ గుండె చప్పుడు విన్నాడేమో, క్రీస్తు ప్ర ప్రేమను దగ్గరగా ఉండి హత్తుకుని అనుభవించాడేమో, ఆ ప్రేమ దూరం చేయనివ్వలేదు. పౌలు భక్తుడు ఇలాగంటాడు కదా రెండో కొరింథీ ఐదు పద్నాలుగులో, క్రీస్తు ప్రేమ మమ్మను బలవంతం చేయుచున్నది. క్రీస్తు ప్రేమ నుండి ఆ ఖడ్గం దూసుకు వెళ్తున్నప్పుడు దూరం అవ్వలేక ఆ యోహాను తిరిగి మరలా వచ్చి అక్కడ నిలబడి ఉన్నాడు. ఇక్కడ మనం చూచినట్లయితే తల్లి గాయమేమో తన ప్రియ కుమారుణ్ణి పోగొట్టుకుంటుంది. ఇప్పుడు నాకు దిక్కు ఏంటి, నా పరిస్థితి ఏంటని ఆమె ఆలోచిస్తుంది. యోహానేమో నేను ఎవరి యొద్ద, నేను ఎవరిని ఆశ్రయించాలి అంటే నేను ఇప్పటి వరకు రొమ్మున అనుకున్న ఆ గుండె చప్పుడు నాకు దూరం అవుతుందనే వేదనతో వారిద్దరూ హృదయ వేదనతో అక్కడ నిండి ఉన్నప్పుడు యేసు ప్రభు వారు మూడవ మాట ఏమని తెలియచేస్తున్నారంటే, అమ్మా ఇదిగో నీ కుమారుడు, శిష్యునితో ఇదిగో నీ తల్లి అని. ఇక్కడ మనం ఆలోచించినట్లయితే అప్పటికే యేసు ప్రభు వారు గాయాలతో ఉన్నారు కదా, ఎన్నో గాయాలతో ఉన్నట్లు అవి లెక్క ఎంతో ఇప్పటి వరకు మనం విన్నాం కదా. అన్ని గాయాలతో ఉన్న యేసు ప్రభు వారు అక్కడ ఏం చెప్తున్నారంటే ఆ గాయాన్ని లేదా వారిద్దరి గాయాన్ని పూడ్చివేయడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు. అందుకే మూడో మాటను తెలియచేశారు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటనంటే సిలువ యొద్ద నిలబడటం చాలా కష్టమైన పరిస్థితి. సిలువ అంటే శ్రమ. ఆ సిలువ యొద్ద నిలబడిన వారు ఎవరు అనంటే ఆయన తల్లి, ఆయన శిష్యుడైన యోహాన్. ఈ సిలువ ప్రవచనానికి లేదా ఆ మరియ యొక్క మనస్సులో ఉన్న ఆ ప్రవచనం కొరకు ఒక లేఖనం అనేది రాయబడింది. యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో ఒక లేఖనం అనేది రాయబడింది.
అప్పుడు నీవు, నేను నా పిల్లలను పోగొట్టుకొని సంతానహీనురాలను, ఒంటరిన ఇటు అటు తిరుగులాడుచున్న పరదేశురాలనే కదా, వీరిని నా యందు కనిన వాడెవడు, వీరిని పెంచిన వాడెవడు, నేను ఒంటరి కత్తనై విడువబడి తిని, వీరు ఎక్కడ ఉండిరి అని నీ మనసులో నీవు అనుకొందువు. యేసు ప్రభు వారు సిలువను అనుభవిస్తున్నప్పుడు మరియ తన మనస్సులో అనుకునే మాటను ముందుగానే ఇక్కడ ప్రవచన వాక్కుగా ముద్రించబడింది. ఏంటి ఆమె? నేను ఒంటరి కత్తనై విడవబడి తిని, నాకు పిల్లలు పోగొట్టుకుని సంతానహీనురాలనై ఉంటినంటూ వీరిని నా యందు కనిన వాడు ఎవరు అని తన మనసులో అనుకుంటుంది. నిజమే కదా, యోహానుని యోహానుని ఇదిగో నీ కుమారుడని యేసు ప్రభు వారు తెలియచేశారు. కానీ యోహానుని ఆమె కనలేదు కదా, ఆమె కుమారుడు కాదు. కానీ వాక్యం తెలియచేస్తుంది. ఇంకా ముందుకు వెళ్ళిపోతే ఇరవై రెండవ వచనంలో ప్రభువగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను జనముల తట్టు నా చేయిని ఎత్తుచున్నాను, జనముల తట్టు నా ధ్వజం ఎత్తుచున్నాను, వారు నీ కుమారులను రొమ్మున నుంచుకొని వచ్చెదరు, నీ కుమార్తెలు వారి భుజముల మీద మోయబడెదరు, రాజులు నిన్ను పోషించు తండ్రులుగాను వారి రాణులు నీకు పాలిచ్చు దాదులుగాను ఉండెదరు, వారు భూమి మీద సాగిలపడి నీకు నమస్కారం చేసెదరు, నీ పాదముల ధూళి నాకెదురు, అప్పుడు నేను యెహోవాననియు నా కొరకు కనిపెట్టుకొని వారు అవమానమునందురని నీవు తెలుసుకొందువు. హల్లెలూయా. దానికి సమాధానంగా దేవుడు ఏమని రాయించాడంటే, యెహోవా కొరకు కనిపెట్టుకొనినట్లయితే అవమానము నొందవు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటనంటే, మనం ఎటువంటి పరిస్థితులు గుండా వెళ్ళినా, మన హృదయ వేదన లేదా మన హృదయ గాయము ఏదైనా సరే, మనం యెహోవా కొరకు కనిపెట్టుకున్నప్పుడు మనం అవమానము చెందము. ఆ తల్లి అయిన మరియతో యేసుప్రభు వారు చెప్తున్న మాట ఏంటనంటే, అమ్మా ఇదిగో నీ కుమారుడు, శిష్యునితో ఇదిగో నీ తల్లి అని. మనం ఆలోచించినట్లయితే హృదయాలోచనలు బయటలు పడతాయి ఎప్పుడు ఖడ్గము దూసుకు వెళ్తున్నప్పుడు. నిజంగా ఆయన శిష్యులు కూడా ఆయన విడిచి పారిపోయారు. సిలువ యొద్ద నిలబడిన ఆ జనులు ఎలాగూ కేకలు వేశారు? ఒక వారం క్రితం మట్టల ఆదివారం రోజునేమో దావీదు పేరిట వచ్చేవాడు స్తుతింపబడునుగాక అంటూ దావీదు కుమారునికి జయము జయమని కేకలు వేస్తారు. మరలా వారం తిరిగేసరికి మరలా అదే నోటితో ఏమంటున్నారంటే, వీనిని సిలువ వేయము, వీడు మాకొద్దు, ఎందుకనంటే మాకు బందిపోటు దొంగ అయినా బరబ్బాయే కావాలి, ఈయన మాకొద్దని సిలువ వేయమని కేకలు వేసినట్లు మనం చూస్తున్నాం.
వారి హృదయాలోచనలన్నీ బయలుపడుతున్నాయి. ఎప్పుడు? సిలువ మరణం అక్కడికి వచ్చినప్పుడు, ఖడ్గం అనేది అక్కడ దూసుకు వెళ్తున్నప్పుడు. యోహాను కూడా ఆ ఖడ్గం దూసుకు వెళ్తున్నప్పుడు దూరంగా పారిపోయాడు. నాకు ఈ శ్రమ వద్దు, నాకు ఈ కష్టం వద్దు, నేను కూడా చంపబడతానని దూరంగా పారిపోయాడు. కానీ మరలా ఆ గుండె చప్పుడు ధ్వని మరలా అక్కడికి తీసుకొని వచ్చింది. క్రీస్తు ప్రేమ అతన్ని అక్కడికి తీసుకొని వచ్చింది. అందుకే ఆయన ఈ మాట పలికారు, ఇదిగో నీ కుమారుడని, ఇదిగో నీ తల్లి అని. ఇక్కడ మనం ఆలోచిస్తే చివరి క్షణాల్లో, యేసు ప్రభు వారి చివరి క్షణాల్లో యోహాను దూరంగా ఉండలేకపోయాడు. తన తల్లికి చేరువలో ఉండటం వలనే యేసు ప్రభు వారు తన తల్లి బాధ్యతను యోహానుకు అప్పగించారు. ఒకసారి మీరు ఆలోచించండి, మరణం కలుగుతుందని అక్కడ ఆ పరిస్థితిలో ఉంటే ఎటువంటి ప్రమాదమైన రావచ్చని శిష్యులందరూ పారిపోయారు, లేదా ఆయనతో ఉన్న వారందరూ పారిపోయారు. కానీ చివరికి ఏమైందనంటే అలా మరణానికి భయపడి పారిపోయిన వారందరూ చిన్న వయసులోనే హతసాక్షులయ్యారు. హల్లెలూయా. వారు చిన్న వయసులోనే హతసాక్షులయ్యారు, చంపబడ్డారు. వారు దేవుని కొరకు ఆ పరిస్థితిలో నిలబడలేకపోయారు. హృదయం గుండా ఖడ్గము దూసుకు వెళ్ళినప్పుడు వారి ఆలోచనలు బయలుపడ్డాయి. ఇక్కడ మనం ఆలోచిస్తే అక్కడ యోహాను మాత్రము అక్కడే నిలబడి ఆ యేసు ప్రభు వారి సిలువను, శ్రమను అనుభవిస్తుంటే అక్కడ తన హృదయం గాయంతో లేదా గుండె గాయంతో అక్కడ నిలబడి ఉన్నాడు. అందుకే యోహాన్ని ఎంతో మంది చంపాలనుకున్నారు. నీరో చక్రవర్తి అయితే ఆయన్ని కాగుతున్న నూనెలో వేసి చంపాలనుకున్నారు. ఇంకా పత్మాసు ద్వీపంలో ఒంటరిగా విడిచిపెట్టారు. ఆ పత్మాసు ద్వీపంలోనే ప్రకటన గ్రంథ ప్రత్యక్షతలన్నీ పొందుకున్నారు. హల్లెలూయా. ఇక్కడ మనం ఆలోచిస్తే మనం ఏ పరిస్థితి గుండా వెళ్తున్నా మనం దేవుని కొరకు నిలబడినప్పుడు దేవుడు మన కొరకు నిలబడతాడు. యోహాను దేవుని కొరకు నిలబడ్డాడు, దేవుడు యోహాను కొరకు నిలబడ్డాడు. ఇక్కడ ఆఖరిగా ఏమనుందంటే, ఆ గడియలోనే శిష్యుడు తన తల్లిని ఇంట చేర్చుకొనెను. వెంటనే శిష్యుడు ఏం చేశాడు? తల్లిని తన ఇంట చేర్చుకున్నాడు. తల్లికి ధైర్యంగా యోహాను ఉన్నాడు, అభయంగా యోహాను ఉన్నాడు. యోహానుకేమో ఆదరణ కలిగించేలా లేదా ధైర్యపరిచేలా తల్లి ఉంది. తల్లి ఎవరు అనంటే సంఘం. సంఘంలో ఉన్న మనం సంఘం చేతనే మనం ఆదరించబడతాం. అందుకే వాక్యంలో రాయబడింది, సియోనులో నుండి మీరు ఆదరించబడతారు, యెరూషలేములోనే మీరు ఆదరణ పొందుతారు. మనం ఎక్కడ ఆదరణ పొందుతాం? మన హృదయం గాయం ఎటువంటిదైనా మన సంఘంలో ఉన్నప్పుడు మన సంఘంలోనే మనం మన తల్లి చేతనే మన ఆదరణ పొందుకుంటాం. దేవుడి మాటలు మన హృదయంలో నెరవేర్చునుగాక.